హలో ఫ్రెండ్స్, బాల్కనీలో మల్లె చెట్టు ఉంటే ఆ చెట్టుకి ఏదైనా ఫ్లవర్ బూస్టర్స్ వాడదామని చెప్పేసి అనుకున్నాము. ఇది తెచ్చినప్పుడు వాళ్ళు ఒక ఫ్లవర్ బూస్టర్ ఇచ్చారు. అది ఎరువుగా వాడినప్పుడు ఫ్లవర్స్ వచ్చేవి. బట్ ఇప్పుడు ఆ సేమ్ ప్రోడక్ట్ దొరకలేదు. సో nursery కి వెళ్ళేసి అడుగుదామని చెప్పేసి వెళ్ళాను. నాకు వచ్చిరాని తమిళ్లో ఏదో అడిగాను, వాళ్ళకు తోచింది ఏదో ఇచ్చారు. సో అది తీసుకొచ్చాను. సో వీటికి బాల్కనీలో ఉన్న ఈ ప్లాంట్స్ అన్నిటికీ వేద్దామన్నట్టు తీసుకొచ్చాను. చూద్దాం ఏమైనా ఫ్లవర్స్ వస్తాయా లేదు. వాళ్ళైతే వస్తాయి అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ ఇదొక రెండు రకాలు ఇచ్చారు. ఒకటి ఎరువు మిక్చర్ ఇచ్చారు, అది మట్టి ప్లస్ ఎరువు మిక్స్ చేసింది, అదొక గుప్పెడేయమని చెప్పారు. అండ్ ఇంకోటి ఫ్లవర్ బూస్టర్స్ కూడా ఇచ్చారు, అదొక టీ స్పూన్ అంతా చాలు అని చెప్పేసి అన్నారు. ఇవి వేసినప్పుడు చెట్టు ఫస్ట్ ఎక్కువ బ్రాంచెస్ వచ్చేసి బాగా పెరుగుతుందని చెప్పేసి అన్నారు. దాని తర్వాత ఫ్లవర్స్ వస్తాయి అని చెప్పారు. సో ట్రై చేద్దామని గార్డెన్లో ఉన్న అన్ని ప్లాంట్స్లకి ఎరువులు వేసాను. అవి ఆర్గానిక్ అని చెప్పారు, కెమికల్ ప్రోడక్ట్ ఏం కాదని చెప్పారు. Let's see.